మా ఎన్ఆర్ఐ కాలనీ బీరంగూడలో గల ఎన్నారై ఆనంద్ నగర్ కాలనీకి అధ్యక్షులు బసవరాజ్ గారు ప్రతి సంవత్సరము అందరినీ ఈ వినాయక చవితి సందర్భంగానే కాకుండా ప్రతి పండుగ హిందూ సాంప్రదాయ పద్ధతిలో ప్రతి పండుగను, బతుకమ్మ పండుగ, దసరా, దీపావళి, ఈ వినాయక చవితి, శ్రీరామనవమి, ప్రతి వేడుకను ఒక కుటుంబ సభ్యులుగా అందరినీ కలుపుకొని తీసుకొని వచ్చి ఇక్కడ ఈ కాలనీలో మంచి ప్రోగ్రాంలు ఏర్పాటు చేసి మంచి ఈవెంట్ ఏర్పాటు చేయడం జరుగుతుంది. అదే ప్రకారంగా ఈ సంవత్సరం కూడా చేసిండు. ఆయన గారికి ఈ సందర్భంగా మరొకసారి నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇదే ప్రకారంగా మా కమిటీ సభ్యులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా ఏంటంటే మనము మన హిందూ జాగృతిని కాపాడుకునే పద్ధతిలో మనము సనాతన ధర్మాన్ని కాపాడుకోవాల్సిన పరిస్థితి ఎంతైనా ఉంది. ఈ సందర్భంగా నేను చెప్తున్నది ఏంటంటే మన ఛత్రపతి శివాజీ మహారాజ్ గారు హిందూ ధర్మాన్ని ఆనాటి రాజుల కాలంలోనే ఈ వినాయక చవితిని ఏర్పాటు చేసి అక్కడ ప్రతి సంవత్సరము వినాయక చవితి రోజున హిందూ జాగృతిని ఏర్పాటు చేయడం జరిగింది. అదే ప్రకారంగా ప్రతి సంవత్సరము మన ఆ సనాతన ధర్మాన్ని కాపాడుకుంటూ వస్తున్న మన సంఘీయులకందరికీ, మన హిందూ బంధువులందరికీ ఈ సందర్భంగా నేను సంతోషంగా కృతజ్ఞత తెలియజేస్తూ, మిగతా వాళ్ళందరూ మాట్లాడే వాళ్ళు ఉన్నారు కాబట్టి వారికి అవకాశం కల్పిస్తారని ఈ అవకాశం ఇచ్చిన అధ్యక్షులు బసవరాజు గారికి మరోసారి ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.